చింత యావత్తు కూడా ఎవరి మీద వేయాలి? మనము నమ్మిన మన దేవుడైన మన ప్రభు అయిన మన రక్షకుడి మీద మన చింత యావత్తు ఆయన మీద పెట్టాలి. మన చింత యావత్తు ఆయన మీద వేయాలి. అందుకే అక్కడ మత్తయి సువార్త 11:28లో ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త ప్రజలారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తా. హల్లెలూయా. ప్రభు పిలుస్తున్నాడండి ప్రేమతో. ఆయన లోబడనొల్లని జనుల వైపు దినమెల్లా చేతులు చాచి నా యేసయ్య పిలుస్తున్నాడు. ప్రియ సోదరి సోదరుడా, ఈ రోజైనా ఈ క్షణమందైనా నువ్వు నా తట్టు తిరిగితే, నా సన్నిధికి వస్తే, మొదట మీరు ఆయన యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. నా యొద్దకు వచ్చు వారిని నేను ఎన్నడూ ఎంత మాత్రమును త్రోసివేయువాడను కాను అని ప్రభువారు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఎస్, ఆయన దగ్గరకు వచ్చిన వారు ఎవరిని కూడా తోసేసేవాడు కాదండి మన యేసయ్య. ఆయన దగ్గరికి నువ్వు వస్తే తప్పకుండా నిన్ను హక్కున పెట్టుకుని కౌగులించుకుని ముద్దాడి నీ కన్నీరు తుడిచి నీ నోటి నిండా నవ్విచ్చువాడు నా యేసయ్య. హల్లెలూయా. గుర్తుపెట్టుకో, ఆయన మిమ్మును గూర్చి చింతిస్తున్నాడు. ఎవరిని గురించి? చింత వేయని వాళ్ళ గురించి. ఆయనకి ఎందుకండి చింత? ఆయన మిమ్మును గురించి చింతించుచున్నాడు. ఎందుకని? నువ్వు నేను ఆయన బిడ్డలమని, ఆయన ప్రజలమని, ఏమండి ఆయన సొత్తని, ఆయన స్వాస్యమై ఉన్నామని, ఆయనలో పాలిభాగస్తులమై ఉన్నామని, ఆయనే నా దేవుడు, ఆయనే నా ప్రభు, ఆయనే నా రక్షకుడని చెప్పుకొనుచున్నటువంటి మనము, మనకున్న ఈ చీకులు ఏమైతే ఉన్నాయో, చింతలు ఏమైతే ఉన్నాయో, బాధలు ఏమైతే ఉన్నాయో, బంధకాలు ఏమైతే ఉన్నాయో, ఎలాంటి ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధులు, రోగాలు, రుగ్మతలు ఉన్నాయో వాటిని నీ నెత్తి మీదే పెట్టుకుని నువ్వు ఆ భారభరితమైన భారాన్ని భరించుకున్నంత కాలం నా ప్రభువు నిన్ను బట్టి చింతిస్తూ ఉంటాడు ఆయన. ఎందుకని? నీ చింత యావత్తు ఆయన మీద వెయ్యాలని. హల్లెలూయా. ఏమండి, ఆయన మన చింత యావత్తు భరించడానికి ఈ లోకానికి వచ్చాడు. ఆయన మన పాప భారాన్ని అంతా భరించాడు ఆయన. ఎస్, నువ్వు నేను పడేటువంటి ఆ వేదన, బాధ, దుఃఖం, ఆ ఎలాంటి సమస్యలైనా, నువ్వు కుటుంబాన్ని లేదా సంసారాన్ని, ఆ భారాన్ని, ఆ బాధ్యతల్ని, పిల్లల్ని పెంచే విధానం కావచ్చు, చదివించే భారం కావచ్చు, ఎలాంటి బలహీనతలు, ఆర్థిక పరమైన భారమైనా కావచ్చు, నీ భారము యావత్తు కూడా ప్రభు అంటున్నాడు నా మీద వేయి. ఎవరి మీద? నా మీదే. మీ భారము నా మీద వేయండి. ఎస్, ఆయనే మన భారములను భరించువాడు. నీ భారము యెహోవా మీద మోపుము అంటాడు.